గగన్ భూమి సారదా ఎంత చెప్పినా వినకుండా కేపీకి పిండ ప్రదానం చేస్తూ ఉంటాడు చెర్రి మాత్రమే అక్కడ ఉంటాడు భూమి సారదా చాలా బాధపడుతూ అయ్యో ఎంత చెప్పినా వినడం లేదే అని ఆ పిండ ప్రధాన కార్యక్రమాన్ని చూస్తూ ఉంటారు మరోవైపు వీళ్ళు పిండ ప్రదానం చేస్తున్న దగ్గరికి కాస్త దూరంలో కారు ఆపుకొని ఎస్పి సూర్య మొబైల్లో అక్కడ పిండ ప్రధాన కార్యక్రమాన్ని లైవ్లో చూస్తూ ఉంటే శరస్చంద్ర వాళ్ళందరూ ఇంట్లో కూర్చొని టీవీ ఆన్ చేసి మరీ అక్కడ పిండ ప్రధాన కార్యక్రమాన్ని లైవ్లో చూస్తూ ఉంటారు రే కేపీ రోజు నువ్వు ఎలా బయటికి రావో నేను చూస్తాను రా ఈరోజు ఖచ్చితంగా నువ్వు బయటికి వచ్చే తీరుతావు అని అపూర్వ అనుకుంటూ ఉంటుంది శారద చాలా ఏడుస్తూ ఉంటే భూమి ఓదారుస్తూ ఉంటుంది అలా గగన్ పిండ ప్రధాన కార్యక్రమాన్ని పూర్తి చేయబోతూ పిండ పెట్టబోతూ ఉంటే అప్పుడే కేపి రే గగన్ అంటూ అక్కడికి వచ్చేస్తాడు కేపి అలా గగన్ ముందుకు రావడంతో భూమి శారద చాలా షాకింగ్గా చూస్తూ ఉంటే ఇదంతా లైవ్లో చూస్తున్న ఎస్పి సూర్య అపూర్వ శరశ్చంద్ర అందరూ కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు ఎస్టీ సూర్య కోపంతో రగిలిపోతూ ఈ కేపి గాడు వచ్చాడా ఇప్పుడు ఇక్కడికి వచ్చాడా ఇప్పుడు వీ నస్సలు వదిలిపెట్టకూడదు అని కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటే గగన్ చాలా కోపంగా కేపీ వైపు చూస్తూ ఉంటాడు